స్వామి స్వామి గురుస్వామి దైవమే, రాజు గురుస్వామి గల ప్రియనే, మందిర నివాసనే, పడి పూజ సేవి గురువే, స్వామి దైవమే, స్వామి సన్నిధానమే. స్వామి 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 శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, స్వామి అప్ప
స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, అయ్యప్ప,
శరణమప్ప,
అయ్యప్ప,
వరనమప్ప,
అయ్యప్ప,
వందనమప్ప, మా గురుదేవా రాజు గురుదేవా స్వామి అప్ప
అయ్యప్ప, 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 అయ్యప్ప,
శరణమప్ప, స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవి శరణం, దేవాన్ శరణం,
అయ్యప్ప, అయ్యప్ప, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవాన్ శరణం, దేవి శరణం.
స్వామి శరణం. రాజగురు స్వామి గల దైవమే శరణమయ్యప్ప. ఈ నెల 27 నాడు ముస్తాబాద్ ధర్మశాస్త్ర నగర్ అయ్యప్ప ఆలయంలో ప్రతి సంవత్సరం కందుల పండుగ జరిగే అయ్యప్ప మహాపడి పూజ కార్యక్రమం కలదు. ఈసారి విశేషం ఏంటంటే, ఈసారి మా సన్నిధానం గురుస్వామి చీటి జితేంద్రరావు గారి యొక్క 18వ గురుస్వామి గారి యొక్క మహా పడిపూజ కలదు. అలాగనే చాలా బ్రహ్మాండంగా 25 నాడు కూడా శృంగేరి పీఠం నుంచి వేలేటి సిద్ధరామ శర్మ గారు కూడా వస్తారు. గురుస్వామి గారు సంకల్పించుకున్నారు లక్ష కుంకుమార్చన పూజ. మహిళలు తప్పకుండా పెద్ద ఎత్తున మండలంలో రావాలి. ప్రతి సంవత్సరం కూడా ముస్తాబాద్లో ఈ ప్రాంతంలోనే చుట్టుపక్కల సిరిసిల్ల జిల్లా కానీ, కామారెడ్డి జిల్లా కానీ, ఈ ప్రాంతంలో దుబ్బాక కానీ, సిద్దిపేట కానీ, ఈ ప్రాంతంలోనే ముస్తాబాద్ అయ్యప్ప అంటే సాక్షాత్తు శబరిమల నుంచి వచ్చి కొలువైన అయ్యప్ప. ఇక్కడ దేవుని రూపంలో రాజు గురుస్వామి గారు ఉన్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈసారి దాదాపు 1000 మంది మాలలు ఇవాళ గురుస్వామి చేతుల మీద చేసుకున్నారు. ఇక్కడ చాలా సంతోషం. ఇవాళ అయ్యప్ప నామస్మరణతోటి ముస్తాబాద్ పుర వీధుల గుండా కూడా ఆ రోజు మారుమవుతుంది కాబట్టి ముస్తాబాద్ పట్టణంలోని ప్రజలందరూ, మండలంలోని ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో ఎప్పుడు వస్తారు. తప్పకుండా కూడా ఈసారి ఇంకా ఎక్కువ మంది వచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అంటే రాజు గురుస్వామి ఉన్నారంటేనే సాక్షాత్తు అయ్యప్ప రూపంలో ఉందని మేము అందరం భావిస్తాం. చుట్టుపక్కల అయ్యప్పలు సిరిసిల్ల, సిద్దిపేట, కామారెడ్డి, దుబ్బాక ఎక్కడున్నా కూడా 27 నాడు తప్పకుండా రావాలి. విశేషం ఏంటంటే మా జితేంద్ర గురుస్వామికి 18వది చాలా విశేషం. ఆ 18వ గురు పూజ చాలా బ్రహ్మాండంగా చేద్దామని సంకల్పం చేసుకున్నాడు. మా సన్నిధానం గురుస్వాములు కూడా, మా నాగరాజు గురుస్వామి కూడా వీళ్ళందరూ కూడా బాగా ప్రయత్నం చేస్తున్నారు. అట్లే గుడిలో ఉన్న మా అయ్యప్పలు కూడా పేరు పేరున అందరు కూడా, ఇక ఒక్కలని కాకుండా గుడిలో ఉన్న మా అయ్యప్పలు అందరూ కూడా చాలా ఘనంగా ఏర్పాటు చేద్దామంటారు. చాలా సంతోషంగా 27 నాడు చాలా పెద్దగా చేయాలి, ఆ దేవుడే చేసుకుంటాడు, మనం అందరం కూడా నిమిత్తం మాత్రం మనం అంతా కూడా సేవ చేసుకుందామని కూడా తెలియజేస్తున్నాం. సేవలు మన అయ్యప్పలం 25 నుంచి 25, 26, 27 ఈ 3 రోజులు అయ్యప్ప సేవలో తరించుదాం. ఒక మహా పూజ చేసే భాగ్యం మన గురుస్వామి కల్పిస్తున్నారు ఇక్కడ. ఇక అందుకని ముస్తాబాద్లో మేము పోతుగల్ కానీ ఇంకా చుట్టుపక్కల గ్రామాలకు కానీ మా మా సాములు తప్పకుండా ట్రాన్స్పోర్ట్ కూడా వీలైతే ఏర్పాటు చేస్తాం. అందరు కూడా పొద్దున పూజ ఉంటుంది, మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది, రాత్రి మహాపడి పూజ ఉంటుంది. అందరు కూడా రాత్రి కూడా అల్పాహారం కూడా అందరికి కూడా ఉంటుంది. కాబట్టి స్వాములందరూ కూడా వచ్చి పూజను తిలకించి కనులారా ఆ సాక్షాత్తు ఆ శబరిమలలో ఎట్లయిద్దో ఇక్కడ కూడా అట్లయితుంది. కాబట్టి ఈ ప్రాంతం భక్తులందరూ కూడా వచ్చి స్వామిని దర్శనం చేసుకొని తరించి అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం. ఈ 27 నాడు 25 నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి పత్రిక ద్వారా అట్లే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము మండల ప్రజలకు, చుట్టుపక్కల మా అయ్యప్ప స్వామి భక్తులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా అందరు కూడా ఈ పూజలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
స్వామి స్వామి శరణమయ్యప్ప. యథావిధిగా ఇదే సంవత్సరము డిసెంబర్ 25, 26, 27 ఘనంగా 25 సహస్ర ఘటాభిషేకము, 26 నాడు స్వామివారిది వీధి ఊరేగింపు, 27 నాడు గురు పూజోత్సవ పడి పూజ, పొద్దున విశేష పూజ ఉంది స్వామి, అష్టాభిషేకాలు, లక్ష పుష్పార్చన కూడా ఉన్నది. అందరు భక్తులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి, ఎందుకంటే మీ సంకల్ప మీ యొక్క కోరికలను భగవంతుని వినిపించుకోండి, అనుగ్రహం చేసుకోండి. ఎక్కడెక్కడో పోయి మనము దర్శనించు ఎంచుకుంటే ఎంత ఎంచుకుంటారో అంత అద్భుతమైన మన ముస్తాబాద్ అయ్యప్ప అంత శక్తివంతుడు, మీరు అనుకున్న దాన్ని సాధిస్తాడు. మీరు అందరు రాండి. ప్రతి ఒక్క భక్తులకి ఇదే విన్నపము. మన జితన్న స్వామి గురు పూజోత్సవం ఉంది అయ్యా, అన్నదానము కార్యక్రమం, అల్పాహారం అంత మంచిగా భక్తులకి ఏది లోటు లేకుండా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా మన గ్రామస్తులు, పక్క ఊరు వాళ్ళు కూడా అందరు అయ్యప్పలకు అందరు రావాలి, స్వామి పూజలో పాల్గొనండి. శబరిమలలో మండల పూజోత్సవం ఈ రోజు 27 వస్తుంది కాబట్టి మనది ఎప్పుడు కూడా 27, శబరిమల కూడా 27 ఉంది ఈసారి మండల పూజ. ఆ పూజని స్వామి వారిని పూర్ణ అనుగ్రహం పొందండి స్వామి.
ఇటువంటి అవకాశాలు ఇప్పుడు కూడా ఉందిలే, అందరు రావాలి. సర్వే జన సుఖిన భవంతు. ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని సాధించండి, ధర్మంలో ఉండండి, అధర్మం చేయకుండా ఉండండి. మీకు స్వామి అనుగ్రహము ఎల్లకాలం ఉంటుంది. అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్య.
తండ్రి
ఇప్పుడు మండల పూజ కార్యక్రమాలు ఏ రోజు నుంచి ఎప్పటి వరకు జరుగుతాయి, ఏమేమి జరుగుతాయి?
మండల పూజ 25 నాడు స్వామివారికి సహస్ర ఘటాభిషేకము, 1000 కలశతోనే అభిషేకం ఉంది. విశేషంగా ఒక 25 మంది బ్రాహ్మణులతో నివేద పండితులతో జరుగుతుంది. తదుపరి 26 నాడు మధ్యాహ్నం పూర్ణావతి, మధ్యాహ్నం స్వామివారికి విశేష అంటే చండీ హోమం కూడా ఉంటుంది. అవన్నీ వివరణ చెప్పలే కాక క్రమశిక్షణ చేయాలనుకుని అన్ని పద్ధతి నడుస్తుంది.